రైట్, వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్ ఉన్నతాధికారులపై దాడి కేసులో నిందితుడు సురేష్ ఎట్టకేలకు పోలీసుల ఎదుట లొంగిపోయాడు. దీంతో సురేష్ ను కొడంగల్ కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. ఇక కలెక్టర్ పై దాడి కేసులో సురేష్ ను ఏ టూగా పోలీసులు ఎఫ్ఐఆర్ లో పేర్కొన్నారు. ఇక ఘటన జరిగిన నాటి నుంచి పరారీలో ఉన్న నిందితుడు పరిగిలో పోలీసుల ఎదుట లొంగిపోయాడు. రైట్, ఇక డీటెయిల్స్ మా ప్రతినిధి స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. రైట్ సునీల్, ఎట్టకేలకు సురేష్ ఇక నింద చిక్కడం జరిగింది, అలాగే లొంగిపోవడం జరిగిన నేపథ్యంలో డీటెయిల్స్ ఏంటి?
వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్ ఇతర అధికారులపై దాడి కేసులో కీలక నిందితుడు సురేష్ ఈ రోజు పోలీసుల ఎదుట లొంగిపోయాడు. ఆయన కోసం గత కొద్ది రోజులుగా పోలీసులు అయితే గాలిస్తున్నారు. ప్రత్యేక టీమ్స్ ఏర్పాటు చేసి గాలించినప్పటికీ ఆయన పోలీసులకైతే చిక్కలేదు. ఇంతకాలం కూడా ఆయన తప్పించుకు తిరుగుతున్నారు. పరారీలో ఉన్న సురేష్ కోసం అయితే పోలీసులు విస్తృతంగా గాలింపు చేపట్టారు. కానీ ఈ రోజు అనూహ్యంగా సురేష్ ఆ పరిగి పోలీసుల ఎదుట లొంగిపోయాడు. కాసేపటి క్రితం ఆయన లొంగిపోయినట్టు తెలుస్తోంది. ఆ మేరకు సురేష్ ని ఇటు పోలీసులు కొడంగల్ మేజిస్ట్రేట్ కొడంగల్ కోర్టుకు అయితే తీసుకొచ్చారు. మరి కాసేపట్లో సురేష్ ని ఆ కొడంగల్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచబోతున్నారు. ఈ కేసులో సురేష్ ఏ టూ గా ఉన్నాడు. ఏ వన్ గా పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు. ఆయన ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి అరెస్ట్ చేశారు. కోర్టుకు తరలించిన సందర్భంలో మేజిస్ట్రేట్ రిమాండ్ విధించారు. ఆ మేరకు ఆయన చెర్లపల్లి జైల్లో ఉన్నారు. ఇక సురేష్ ని కాసేపట్లో మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచబోతున్నారు. మేజిస్ట్రేట్ రిమాండ్ విధించే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఒకవేళ సురేష్ ని రిమాండ్ కు తరలించిన తర్వాత కస్టడీ పిటిషన్ వేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కస్టడీకి తీసుకొని సురేష్ ని పోలీసులు విచారించే అవకాశం ఉంటుంది. సురేష్ పోలీసుల విచారణలో ఎటువంటి అంశాలు వెల్లడిస్తాడు అనేది ఇప్పుడు ఉత్కంఠ మారింది. సురేష్ కీలక నిందితుడు అని చెప్పేసి కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ లో చేర్చారు. ఆ మేరకు రిమాండ్ రిపోర్ట్ లో కూడా అదే విషయాలను ప్రస్తావించారు. ఇది ఈ మొత్తానికి కూడా కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్, కడా అధికారి అక్కడికి వచ్చిన సందర్భంలో సురేష్ ఆ కలెక్టర్ ని రైతులతో మాట్లాడేందుకు తీసుకువెళ్లారు. ఆ తర్వాతే రైతులందరూ కూడా కలెక్టర్ పై ఆ వాళ్ళందరూ కూడా కలెక్టర్ కు వ్యతిరేకంగా నినాదాలు చేయడమే కాకుండా అడిషనల్ కలెక్టర్, కడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డిపై దాడి చేశారు, వాహనాలను ధ్వంసం చేశారు, కర్రలు రాళ్లతో విరుచుకుపడ్డారు అని చెప్పేసి కూడా రిమాండ్ రిపోర్ట్ లో స్పష్టంగా పోలీసులు అయితే పేర్కొన్నారు. ఆ మేరకు ఒకవేళ మేజిస్ట్రేట్ రిమాండ్ విధి విధించితే ఖచ్చితంగా ఆ తర్వాత పోలీసులు కస్టడీ పిటిషన్ వేసే అవకాశం ఉంటుంది. సురేష్ ని కస్టడీలోకి తీసుకొని పోలీసులు కీలక అంశాలు రాబట్టే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ కేసులో సంబంధించి
అయితే సునీల్, ఆ లగచర్ల కేసులో ఇప్పటికే చాలా మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టు పరం కొనసాగుతూనే ఉంది. ఇప్పుడు సురేష్ తనంతట లొంగిపోవడము అండ్ రిమాండ్ కనుక విధిస్తే ఆ రిమాండ్ లో అతను పొందుపరిచే వివరాలు కావచ్చు, ఆ వివరాల అనంతరం ఇంకా అరెస్టు పరం కొనసాగే అవకాశం ఉండొచ్చా?
ఈ లగచర్ల ఘటనలో దాదాపుగా నలభై ఆరు మందిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇప్పటికే ఇరవై మందికి పైగా అరెస్ట్ చేశారు. ఏ వన్ గా పట్నం నరేందర్ రెడ్డి ఉన్నారు. ఆయన్ని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేసి ఇటు జైలు కూడా పంపించారు. ఏ టూ గా ఉన్నటువంటి సురేష్ కీలకంగా వ్యవహరించారు. ఈ ఘటనకు దాడికి కారణం సురేష్ అని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ అంశాలను రిమాండ్ రిపోర్ట్ లో కూడా చేర్చారు. బీఆర్ఎస్ నేతలు ఇటు కేటీఆర్ కావచ్చు, అదేవిధంగా పట్నం మహేందర్ రెడ్డి, నరేందర్ రెడ్డి సూచనల మేరకే అక్కడ గ్రామస్తులను అందరినీ కూడా ఆ అధికారులపై రెచ్చగొట్టి దాడి చేయించడంలో సురేష్ కీలకంగా వ్యవహరించారు. బీఆర్ఎస్ నేతల నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆయన లగచర్లలో ఉండి స్థానికులందరినీ రెచ్చగొట్టి అధికారులపై దాడి చేయించాడు. ప్రత్యక్షంగా సురేష్ ఈ దాడిలో పాల్గొన్నారు. పైనుంచి ఆ పార్టీ నేతల ఆదేశాల మేరకే ఈ దాడి జరిగింది అనేది పోలీసులు మొదటి నుంచి కూడా చెప్తున్నారు. ఆ మేరకు సురేష్ కోసం ఇంతకాలం గాలించారు. కానీ ఈ రోజు అనూహ్యంగా సురేష్ పోలీసుల ఎదుట లొంగిపోయాడు. ఈ రోజు మ్యాజిస్ట్రేట్ ఒకవేళ రిమాండ్ విధిస్తే ఆ తర్వాత కస్టడీ పిటిషన్ వేసి సురేష్ ని ఇటు పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. అదుపులోకి తీసుకున్న క్రమంలో ఆయన్ని అన్ని కోణాల్లో ప్రశ్నించే అవకాశం ఉంది. దాడికి గల అంటే దాడి చేయాలనేది ముందస్తు వ్యూహమా, లేకపోతే ఎవరిపై దాడి చేయాలి, ఇట్లా మొత్తం వివరాలు పోలీసులు రాబట్టే అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే ఈ కేసులో దాదాపుగా సురేష్ అరెస్ట్ తో దాదాపు ఈ అరెస్టుల సంఖ్య కూడా ఇరవై నాలుగుకు చేరిందనే చెప్పుకోవచ్చు. ఇంకా కూడా ఇరవై రెండు మందిని పోలీసులు ఎఫ్ఐఆర్ లో చేర్చారు. వాళ్ళని ఇంకా కూడా పరారీలో ఉన్నారని చెప్తున్నారు. వాళ్ళని కూడా అరెస్ట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవైపు ఈ కేసును అధికారులు చాలా సీరియస్ గా తీసుకుని ఆ దర్యాప్తునైతే కొనసాగిస్తున్నారు. ఆ ఇంకా మరోవైపు ఇటు విపక్ష నేతలు మాత్రం అమాయకులను అదుపులోకి తీసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఆ మేరకు ఆ రిమాండ్ లో ఉన్న వాళ్ళందరినీ కూడా వెళ్లి పరామర్శించి వాళ్ళ నుంచి వివరాలు అయితే సేకరిస్తా ఉన్నారు. గిరిజనుల నుంచి ప్రభుత్వం బలవంతంగా భూములను లాక్కుంటుంది, ఆ తమ భూములు ఇవ్వమని చెప్పేసి గిరిజనులు చెప్తున్నారు. గత ఎనిమిది నెలలుగా వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఆందోళనకు ప్రతిరూపమే అధికారులపై దాడి అని చెప్పేసి కూడా విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. వీటన్నిటిని కాదని చెప్పేసి ఇటు ప్రభుత్వం కావచ్చు, పోలీసులు మాత్రం ఖచ్చితంగా ఇది పక్కా ప్లాన్ తో వ్యూహాత్మకంగా ముందే అనుకున్నటువంటి స్కెచ్ ప్రకారం జరిగిన దాడిగా చెప్తున్నారు. అందులో భాగంగానే కొన్ని వీడియోలను కూడా దాడి జరిగిన తర్వాత పట్నం నరేందర్ రెడ్డి స్థానికులతో మాట్లాడిన వీడియోలను కావచ్చు, లేకపోతే కలెక్టర్ వెళ్లిన సందర్భంలో అక్కడ వ్యవహరించినటువంటి తీరుని, వీటన్నిటిని అధికారులు కావచ్చు, పోలీసులు ప్రధానంగా ఎవిడెన్స్ గా తీసుకున్నారో ఆ మేరకు కేసులు నమోదు చేశారని చెప్పాలి. ఒకవేళ సురేష్ ని ఇప్పుడు రిమాండ్ తరలించి ఆ తర్వాత పోలీస్ కస్టడీకి ఇస్తే మాత్రం ఈ కేసు కీలక మలుపు తిరిగే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా.
కానీ బాధితుల వర్షన్ చూస్తే ఇప్పుడు సునీల్, బాధితుల వర్షన్ చూసుకున్నట్లయితే వాళ్ళు ఫార్మా కంపెనీ అనేది మాకు వద్దు, అలాగే మూకుమ్మడిగా చావడానికైనా సిద్ధపడతాం కానీ ఆ కంపెనీ మాత్రం మాకు వద్దు అని చెప్పడం జరుగుతుంది.
మరికొంతమంది మరి
అలాగే కలెక్టర్ మీద కూడా మేము దాడి ఎలాంటి దాడి చేయలేదు, కలెక్టర్ సైతం ఎలాంటి దాడి జరగలేదని ఆయన చెప్పడం జరిగింది. అలాగే తిరుపతి రెడ్డి చూసుకుంటే కూడా ఎప్పుడూ రాని తిరుపతి రెడ్డి ఈ మధ్య కాలంలో ఎందుకు వచ్చారు అనేది ఒక క్వశ్చన్ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో దీన్ని ఏ విధంగా చూడాలి?
ఎస్ కొడంగల్ నియోజకవర్గం సీఎం సొంత నియోజకవర్గం. అక్కడ పార్టీ వ్యవహారాలకు సంబంధించి కావచ్చు, ప్రధానంగా సీఎం వాళ్ళ బ్రదర్ తిరుపతి రెడ్డి చూసుకుంటారు. స్థానికులకు ఆయన అందుబాటులో ఉంటారు, సీఎం అందుబాటులో ఉంటారు కాబట్టి ఆయన అన్ని వ్యవహారాల్లో అందుబాటులో ఉంటూ ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి ప్రజలకు చేరవేయడం కావచ్చు, మిగతా అన్ని అంశాల్లో ఆయన అక్కడ అందుబాటులో ఉంటారు. ఇక ఈ ఫార్మా కంపెనీలకు సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ తర్వాతే తాము భూములు తీసుకో ఇటు ప్రజాభిప్రాయ సేకరణ తర్వాతే భూములు ప్రభుత్వం అక్వైర్ చేస్తుంది. కానీ ముందుగా వాళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు గిరిజనులకు సంబంధించి కానీ ఎవరివి అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎవరి కూడా వాళ్ళ అనుమతి లేకుండా తీసుకోలేదు. ఆ మేరకే ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేశాం. కానీ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన సందర్భంలో కలెక్టర్ వెళ్ళగానే నిజంగా ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళు దాడి చేయాలనుకున్నారు కాబట్టి ఆ దాడి ఉద్దేశం లేకపోతే కలెక్టర్ రైతుల దగ్గరికి వచ్చిన సందర్భంలో వాళ్ళ డిమాండ్లు ఏంటి అనేది కలెక్టర్ కు చెప్పే అవకాశం ఉంటుంది. కానీ ఆ వీడియో ఫుటేజ్ ఆధారంగా చూస్తే ఖచ్చితంగా అంటే పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్, కలెక్టర్ అక్కడికి వెళ్లడంతో కలెక్టర్ కి వ్యతిరేకంగా నినాదాలు చేయడంతో పాటు గో బ్యాక్ అని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఆ దాడి చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ వీడియోలో కూడా చూడొచ్చు, ఒక మహిళ కలెక్టర్ పై చేయి చేసుకునే ప్రయత్నం చేసింది. సెక్యూరిటీ కలెక్టర్ కి అంటే కలెక్టర్ సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా ఆపే ప్రయత్నం చేశారు.
Right
ఈ క్రమంలో కలెక్టర్ పై కలెక్టర్ ను అక్కడ ఉన్నటువంటి అధికారులు, intelligence సిబ్బంది వెంటనే వాహనంలో అక్కడి నుంచి పంపించే ప్రయత్నం జరిగింది.
right
కానీ మిగతా అధికారులపై కావచ్చు, తహసీల్దార్ వాహనం, అడిషనల్ కలెక్టర్, అదే విధంగా కడా అధికారిని చితకబాదారు, వాళ్ళ వాహనాలను ధ్వంసం చేశారు. రాళ్లు కర్రలతో కాకుండా కారపొడి ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నారు వాళ్ళు. ఆ అవన్నీ కూడా ఆ వీడియోలో స్పష్టంగా ఉన్నాయి. కాబట్టి ఇదంతా చూస్తుంటే పథకం ప్రకారమే జరిగింది అని చెప్పేసి పోలీసులు వర్షన్ గా ఉంది. ఆ మేరకి తాము కేసులు నమోదు చేశామని చెప్పేసి చెప్తున్నారు Regina.
right right thank you Sunil.